నమస్కారం. దూరదర్శన్ యాదగిరి వికాస భారతం కార్యక్రమానికి స్వాగతం. నైపుణ్య భారత్ కార్యక్రమంలో భాగంగా ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన పథకాన్ని తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. దేశంలో ఉన్నటువంటి యువతకు నైపుణ్యాలు సాధించి, నైపుణ్యాలు అందించి, వారిలో శిక్షణ ఇచ్చి ఆయా వృత్తుల్లో పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా నైపుణ్యాలను తీర్చిదిద్దేటువంటి క్రతువును ప్రారంభించింది. ఈ అంశంపై చర్చించేందుకు బ్యాంకింగ్ రంగ నిపుణులు, అదేవిధంగా ఏ ఏ రంగాల్లో ఎలాంటి నైపుణ్యాలు అవసరం ఉంటుందో తెలిసినటువంటి విస్తృత అవగాహన ఉన్నటువంటి వ్యక్తి రామ్మోహన్ నమిలే గారు మన స్టూడియోలో ఉన్నారు. నమస్కారం రామ్మోహన్.
నమస్కారం రఘుపతి గారు.
ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఆయా రంగాల్లో నైపుణ్యాలు చక్కగా లేవు, అందుకే ఉపాధి అవకాశాలు లభించడం లేదన్నటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకొని నైపుణ్య భారత్ కార్యక్రమంలో భాగంగా ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన అనేటువంటి కార్యక్రమాన్ని యువతకు నైపుణ్యాలు నేర్పించేటువంటి యొక్క ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటారు?
పేరులోనే ఉంది రఘుపతి గారు, స్కిల్ డెవలప్మెంట్ అన్నాము. వికాస్, కౌశల్ వికాస్. మన దగ్గర కుశలత, కౌశల్యము, స్కిల్ లేదని కాదు, తగినంత లేదు. మనము చూస్తుంటే కనుక మీడియాలో కానీ ఎక్కడైనా కూడా ఇంజనీరింగ్ పట్టభద్రుల్లో కూడా ఓన్లీ 80 నుంచి 90 వరకే they are 80 to 90 they are not employable, only 10 to 20% are employable. కాబట్టి స్కిల్ అనేది చాలా అవసరము. రెండవ అంశము, స్కిల్ అన్న పదంతోనే మొత్తము మన శ్రమశక్తి ప్రపంచవ్యాప్తంగా కానీ మన భారతదేశంలో కూడా అన్స్కిల్డ్ లేబర్ అంటే వాళ్ళకి ఏమాత్రం స్కిల్ లేదు. సెమీ స్కిల్డ్ లేబర్ కొంచెం స్కిల్ ఉంది, ఎక్కువ లేదు. Then skilled, super skilled, master, expert, ఈ రకంగా విభజించవచ్చు. ఇంకో చిన్న విషయము, మనకి life uncertain period, life is a time, fixed time. ఉన్న 50 ఏళ్ళు 60 ఏళ్ళు బతుకుతాము. Time is work, work gives you money and satisfaction. ఈ దృక్పథంలో ఉండాలి యువత. మరి యువతని ప్రోత్సహించి తీర్చిదిద్దడానికి ఇద్దరే చాలా, ఇద్దరు ముగ్గురు చాలా. త్రిభుజాకారంలో ముగ్గురు ఎవరు? ఒకటి పేరెంట్స్, రెండవది అధ్యాపక వర్గము, మూడవది సమాజము. ఈ ముగ్గురు కూడా వారి వారి బాధ్యతను ఎంతవరకు నిర్వర్తిస్తున్నారు. నాలుగవ అంశము కింద ఈ ముగ్గురిని వదిలి ప్రభుత్వము ఈ యోజనతో వచ్చింది as a fourth helping hand. So skill ఎప్పటికే కాలము మార్పు చెందుతుంది, పరివర్తన చెందుతుంది, కొత్త స్కిల్స్ వస్తాయి, ఉన్న ఉద్యోగాల్లో మార్పు వస్తాయి, కొత్త ఉద్యోగాలు వస్తుంటాయి. ఉద్యోగానికి అనుగుణంగా మన నైపుణ్యాన్ని, కొత్త నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవాల్సిన అవసరము, కొత్త నైపుణ్యాన్ని గ్రహించాల్సిన అవసరము, ఇది నిరంతర ప్రక్రియ సాగుతూనే ఉంటుంది.
ముఖ్యంగా అంటే ఎప్పటి నుంచో కూడా అనేకమైనటువంటి విద్యా సంస్థలు ఉన్నాయి, ఆయా రంగాల్లో మనం పట్టభద్రులుగా మారుతున్నాం. అదేవిధంగా 10వ తరగతి నుంచి మొదలుకొని ఇంటర్మీడియట్ కానీ, పాలిటెక్నిక్ కానీ, అదేవిధంగా పారిశ్రామిక అవసరాలను తీర్చేటువంటి విద్యా కోర్సులు, వృత్తి విద్యా కోర్సులు కూడా మనం అందుబాటులో ఉన్నాయి.
ఎస్,
ఆయా ఆయా విద్యను నేర్చుకున్నప్పటికీ కూడా అందులో నైపుణ్యాలు వారికి లభించడం లేదు. ఇందుకు కారణం ఏమంటారు?
చాలా కారణం ఉంటాయి సార్. ఒకటి మనకి ఫినిషింగ్ స్కూల్ అని ఒక కాన్సెప్ట్ ఉంది, ఐటీఐలు ఉన్నాయి, డిప్లొమా ఇంజనీరింగ్ ఉంది. మన కోర్సులు కూడా నేను ఇక్కడ I would like to mention about this one also. NEP 2020 నూతన విద్యా విధానము, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020, దాంట్లో కొంత వాళ్ళకి స్కిల్కి కానీ ప్రాక్టికల్ దీనికి కానీ కొంత ప్రాముఖ్యత ఇచ్చారు. ఆ తర్వాత ఫ్రీ ఎంట్రీ అండ్ ఎగ్జిట్. మనం 18 ఏళ్ళకి ఎవరన్నా మేజర్ అయితే, అంటే యువత అని 18 ఏళ్ళ నుంచి మనం అనుకుంటే కనుక నా ఉద్దేశంలో 60 ఏళ్ళ వరకు కూడా యువతనే, లేదా దాన్ని తిరిగేస్తే 18ని తిరిగేస్తే 81 వరకు కూడా యువతనే, ప్రొవైడెడ్ మన శారీరక మానసిక ఆరోగ్య స్థితిని మన ఉన్నంత వరకు మన కంట్రోల్లో లేని విషయాలు మనం ఏం చేయలేం, కానీ అది పెట్టుకుంటే కనుక. సో ఈ చదువు, స్కిల్ ఇంప్రూవ్మెంట్స్ నిరంతరం ప్రక్రియ. ఈ ప్రపంచం ఎలా సాగుతుంది అంటే రాత్రంతా ఆలోచిస్తారు అందరూ కూడా, అందరూ అంటే వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి నెక్స్ట్ డే వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు. ఆ ఇంప్లిమెంటేషన్ వల్ల కొత్త కొత్త మెకనైజేషన్స్, కొత్త కొత్త కంప్యూటరైజేషన్స్, టెక్నాలజీ అప్గ్రేడేషన్ జరుగుతుంది. మరి టెక్నాలజీ అప్గ్రేడ్ అయినప్పుడు నేను అప్గ్రేడ్ అవుతున్నానా లేదా, కాకపోతే మనకు ఓడిపోతావు. అందుకు పుచ్చుకుంటే టెక్నాలజీని will be moving forward. If you are moving forward the nation prospers and the world as a whole also prospers. కనుక లేదని కాదు, మనం నిరంతరము పరిగెత్తాలే, నడిస్తే సరిపోదు.
అంటే ఒకప్పుడు కేవలం ఉత్పత్తి రంగాలకు మాత్రమే అవసరమయ్యేటువంటి నైపుణ్యాలు ప్రస్తుతం అంటే పారిశ్రామిక అవసరాలకు తోడుగా కొత్త కొత్తగా వచ్చినటువంటి పరిశ్రమలు కావచ్చు, ఆధునిక సాంకేతికత అందుబాటులోకి వచ్చిన తర్వాత వాటికి అవసరమైనటువంటి నైపుణ్యాలు కూడా యువతకు అవసరం అవుతున్నాయి.
ఎస్ ఎస్,
మీరు ముఖ్యంగా బ్యాంకింగ్ రంగంలో ఉన్నారు. అంటే ఏ ఏ రంగాల్లో ఎలాంటి నైపుణ్యాలు యువతకు అవసరము, అవి వాళ్ళు ఎక్కడ నేర్చుకునేటువంటి వెసులుబాటు జరుగుతుంది? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ కౌశల్ వికాస్ యోజన అనేటువంటి కార్యక్రమం ఎంతవరకు ఉపయోగపడింది?
ఈ కౌశల్ వికాస్ యోజన 2015లోనే మొదలైంది. మనం ఎప్పటికే వర్షన్ అంటాము, old version, new version. Version 1 నుంచి స్టార్ట్ అయ్యి, వర్షన్ 1కి ఆ పేరు పెట్టలేదు, అది ఫస్ట్ ఇయర్ సక్సెస్ అయితే then version 2, version 3. ఈ ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్ ఈ బడ్జెట్ 2023-24లో we are into version 4 of this Yojana. That is one thing. ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీలో for example artificial intelligence already వచ్చేసింది. టెస్లా వాళ్ళు they are saying driverless cars. నేను టీఎస్ఆర్టీసీలో కూడా సెషన్స్ తీసుకున్నప్పుడు చెప్తుంటాను, మీ ఉద్యోగాలు, డ్రైవర్ల ఉద్యోగాలు they are at stake, పోవచ్చు ఎప్పుడైనా కూడా, డ్రైవర్లెస్ కార్లు రావచ్చు. కనుక ఆల్టర్నేట్ స్కిల్, ఒక్క స్కిల్ సరిపోదు, కనీసం 3-4 skills, that running skills and futuristic skills రావాలి. అంటే వచ్చే 4-5 ఏళ్లలో ఈ వ్యాపార రంగంలో, ఈ పారిశ్రామిక రంగంలో మనకుండేవి మూడే మూడు రంగాలు, ఒకటి వ్యవసాయము, రెండవది ఇండస్ట్రీ, మూడవది సర్వీస్.
సర్వీసెస్.
గత 20 ఏళ్ళుగా ఈ సేవా రంగం చాలా విస్తృతంగా పెరిగింది. అయితే సేవా రంగం లేకుండా పారిశ్రామిక రంగము, వ్యవసాయ రంగము ఉండదు. ఈ మూడు కూడా కలిసే ఉంటాయి. But they are separate wings, they are together only again. కనుక we have to regularly ఏమి స్టాప్ అంటూ లేకుండా నిరంతరం శ్రమించాలి. నేను ఇందాక చెప్పినట్లు time is work, work gives you satisfaction more than money. మనకి లిమిటెడ్ మనీ లిమిటెడ్గా అవసరము, కానీ తృప్తి అనంతంగా అవసరము. తృప్తికరంగా ఉండాలంటే శ్రమ చేస్తుండాలి. మనం శ్రమ కూడా రెండు రకాలుగా చేస్తాము. అయితే మేధో మథనము, సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్, అది సైంటిస్టులు వీళ్ళంతా కూడా మైండ్తో ఎక్కువ పనిచేస్తారు. శ్రామిక వర్గము బ్లూ కాలర్ జాబ్స్ అంటుంటాము, even white collar jobs, lower level jobs అన్ని, పెట్టి జాబ్స్ అన్ని వాళ్ళు శారీరక శ్రమ ఎక్కువ ఉంటుంది. కానీ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కూడా కాళ్ళు చేతులు శారీరక శ్రమ ఎంతో కొంత చేయాలి. You should go to the table and sit there.
అవును,
Similarly శ్రమ చేసేవాడు కూడా ఏ వస్తువు ఎక్కడ తీసి ఎక్కడ పెట్టడానికి కూడా మైండ్ యూస్ చేయాలి. ఎక్స్క్లూజివ్ ఫిజికల్గా కానీ ఎక్స్క్లూజివ్ మెంటల్గా కానీ పనులు అట్లా డివైడ్ అయ్యి లేవు. కానీ కొన్నిట్లో కొన్నిటి డామినేషన్ ఎక్కువ ఉంటుంది. మైండ్ ఓరియంటెడ్ జాబ్స్ తక్కువ, I mean body work oriented jobs ఎక్కువ, రిపిటేటివ్ జాబ్స్ ఎక్కువ, ఇన్నోవేటివ్ జాబ్స్ తక్కువ. We have to, each person has to travel from repetitive jobs to innovative kind of job.
ముఖ్యంగా 10వ తరగతి, ఇంటర్మీడియట్, అదేవిధంగా ఐటీఐ, ఈ పారిశ్రామిక అవసరాలను తీర్చేటువంటి ఐటీఐ కోర్సులు కానీ డిప్లొమా కోర్సులు కానీ, అంటే గ్రాడ్యుయేషన్ లెవెల్ కంటే కింది స్థాయిలో చదువుకున్నటువంటి యువతకి ఎలాంటి నైపుణ్యాలు అవసరం?
Yeah, అవును, మనకి ట్రేడ్స్ అని ఒక పదం ఉంది సార్. అంటే jobs, plumbing, electrician, TV mechanic, ఇలాంటి జాబ్స్ సుమారుగా కొన్ని వేలు ఉన్నాయి. హై ఎండ్ జాబ్స్ తక్కువ ఉంటాయి, చిన్న జాబ్స్ ఎక్కువ ఉంటాయి, తక్కువ జీతం ఉంటుంది, కానీ ఫ్యామిలీ సరిపోతుంది. అంటే ఇప్పుడున్న ఇన్ఫ్లేషను కండిషన్స్ తీసుకుంటే కూడా నెలకొక బిగినింగ్లో ఒక 15, 20, 30 వేల మాసిక వేతనంలో ఉండే జీతంతోనే ఆ మాసిక జీవితము సగటు భారతీయునికి సరిపోతుంది. దానికి పెద్ద స్కిల్ అక్కరలా, but some skill is required. Short term courses ద్వారా ఈ యోజన కింద short term courses maybe 15 days, 1 month, 2 months, 3 months, less than 1 year we can take it is a short course. Example మనకి నేషనల్ కన్స్ట్రక్షన్ అకాడమీ, నాక్ అంటాము, మన గచ్చిబౌలిలో ఉంది. It's an all India institute. కన్స్ట్రక్షన్కి ఇండస్ట్రీకి సంబంధించిన ఒక 30-40 కోర్సులు వాళ్ళు అక్కడ నేర్పిస్తుంటారు. ఇలాగే సెక్టర్ వైజ్గా ఫార్మా ఇండస్ట్రీ, ఏ సెక్టర్స్ ఉంటే కూడా we have got NSIDC, National Skill Industrial Development Corporation, sector wise skills. అంటే చిన్న చిన్న జాబులకి 1 year లోపల కోర్స్ చేసి ఇమీడియట్గా you can get a job. అలాంటిది అంటే జాబులు మళ్ళీ రెండు రకాలు, ఎంప్లాయ్మెంట్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. ఈ ట్రేడ్ కనుక నేర్చుకుంటే either you can start your own self unit or you can be employed by others.
business.
So that is the thing. అంటే హయ్యర్ ఏమికి పొటెన్షియల్ లేని వాళ్ళు వేరియస్ కుటుంబ నేపథ్యము, సోషియో ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్లో వాళ్ళు 10వ తరగతి పాస్ కాగానే, లేకపోతే స్కూల్ డ్రాప్అవుట్స్ కూడా ఈ స్కీమ్ వర్తిస్తుంది. వాళ్ళ కుటుంబ పరిస్థితుల్లో వీళ్ళు ఏదో ఒక పని చేసి ఎంతో కొంత సంపాదించుకోవాలి అనే వాళ్ళకి ఈ ప్రోగ్రాము చాలా useful. It is very broad based also. అంటే ఏ తరగతి ఏ శ్రేణికి చెందిన వాళ్ళకి అది ఉంది.
ముఖ్యంగా అంటే ఇప్పటికే దాదాపుగా 2015లో కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి కేంద్ర ప్రభుత్వం 2016-20కి దాదాపు 10,000 కోట్ల రూపాయలు దీనికోసం ఖర్చు చేసింది.
రైట్
దీనిపైన 40 లక్షల మంది దేశవ్యాప్తంగా ఆయా రంగాల్లో నైపుణ్యాలు సాధించి ఉద్యోగాలు సాధించారు.
రైట్.
ఇంకా కూడా పెద్ద ఎత్తున యువతకి ఇలాంటి నైపుణ్యాలు అందిస్తామని కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. యువత ఈ కార్యక్రమాన్ని ఎలా వినియోగించుకోవాలి? స్థానికంగా ఉండేటువంటి ప్రభుత్వాలు, అదేవిధంగా అధికార యంత్రాంగం ఈ యువతకు ఎలాంటి సహకారం అందించాలి?
బేసిక్గా ఒకటి సార్, మనకి తెలుగులో ఒక సామెత ఉంది, తాటి చెట్టు ఎక్కేవాణ్ణి ఎంత ఎత్తుతాము, కొంతవరకు ఎత్తుతాము, ఆ తర్వాత వాడు ఎక్కగలగాలి. అంటే ప్రతి యువతకి, ప్రతి మనిషికి తనలో కొంత చైతన్యము, కొంత ఉత్సుకత, జిజ్ఞాస, I should do something for me, for myself, for my community, for my nation, for this world. వాళ్ళ స్థాయిని బట్టి. అంటే 10 కిలోల బరువు ఎత్తేవాడు 10 కిలోలు ఎత్తగలుగుతాడు, 50 కిలోలు ఎత్తలేడు. 100 కిలోలు ఎత్తేవాడు 10 కిలోలు ఎత్తాడు, 100 కిలోలు ఎత్తుతాడు. అంటే హై ఎండ్ జాబ్ చేసేవాడు చిన్న జాబ్ చేయగలడు, కానీ చిన్న జాబ్ చేసేవాడు పెద్ద జాబ్ చేయగలడు. So this is we have to understand. ఇంగ్లీష్లో కూడా ఇంకో సామెత ఉంది, we can take the horse to the pond but we cannot make it drink. దానికి దాహార్తి ఉండాలి కదా మనిషికి. That is the thing. But we should appreciate the government for having come. ఇలాంటి స్కీమ్తో వస్తూ 2015 నుంచి ఇప్పటికి దాదాపుగా 8 years అయినా కూడా they are continuing it further. It is going for another 4-5 years. They have allotted budget. And యువతకి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఫైనాన్షియల్ బిగినప్పుడు బడ్జెట్ ఏదైతే అనౌన్స్ చేస్తారో ఆ రోజు news paper entire budget they should preserve it for the entire year till the next budget is announced. దానివల్ల కూడా ఈ యువతకి చాలా ఉపయోగము, లబ్ధి, జ్ఞానము ఎప్పటికెప్పుడు పెరుగుతుంటుంది. అంటే ఈ ఇయర్ ఏమేమి కొత్త స్కీములు ఉన్నాయి, ఏ ఏ స్కీమ్కి ఎంత బడ్జెట్ ఉంది, ఇవన్నీ తెలుసుకోవాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కానీ, లోకల్ స్టేట్ గవర్నమెంట్లో కానీ, పర్టికులర్లీ గవర్నమెంట్ ఇండియాలో ఎన్ని మినిస్ట్రీస్ ఉన్నాయి, ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, గవర్నమెంట్ యువత కోసం ఎన్ని స్కీమ్స్ ఏర్పాటు చేస్తుంది. యువతనే రేపటి ఫ్యూచర్ ఆఫ్ the nation కనుక మనకి ఆపర్చునిటీస్కి కొదవ లేదు. నేను మళ్ళీ రిపీట్ చేసి చెప్తాను, ఘంటాపథంగా అవకాశాలకి కొరత లేదు. నీవు రెడీయా? If you are ready, opportunities are waiting for you.
ఇప్పటికే ఈ పథకం కింద ఉపాధి శిక్షణా సంస్థలు, అదేవిధంగా అధికార యంత్రాంగం ఆయా జిల్లాల్లో, అదేవిధంగా డివిజన్ కేంద్రాల్లో, అంటే రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో కానీ మండల కేంద్రాల్లో కానీ వీటి కోసం శిక్షణా సంస్థలు ఏర్పాటు చేసింది.
ఎస్ ఎస్,
పెద్ద ఎత్తున అంటే టైలరింగ్ కానుంచి చిన్న చిన్న వృత్తుల నుంచి టైలరింగ్ నేర్పించేటువంటి కానుంచి మొదలుకొని దాదాపుగా సాఫ్ట్వేర్లో అవసరమయ్యేటువంటి సెకండరీ గ్రేడ్ ఉద్యోగాలు కానీ 4th class 3rd class employees అందరికీ కూడా శిక్షణ ఏర్పాటు చేస్తూ ఉంది.
అవును, yes, correct, yes yes yes,
ఇంకా కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా యువత ఈ అవకాశాలను అందిపుచ్చుకోలేకపోతున్నారు. వీరికి ఎలాంటి అవగాహన, అంటే వాళ్ళకి ఈ అంశాలు ఉన్నాయనేటువంటి అంశం తెలియవచ్చు, తెలియకపోవచ్చు.
రైట్,
దీనికోసం అధికార యంత్రాంగం ఎలాంటి చైతన్య కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలు చేయాలి?
వండర్ఫుల్. అవే రెండు చాలా కీలకమైన పదాలు. ఒకటి అవేర్, ఆ తర్వాత బివేర్. ముందు తెలుసుకోవాలి, మొత్తం తెలుసుకున్న దాంట్లో నుంచే దేని వల్ల జాగ్రత్తగా ఉండాలి, ఏది తీసుకోవాలి, ఏది వదిలేయాలి, what you have to catch, what you have to throw తెలియాలి. మనకి చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. వీళ్ళు కనీసము ఇప్పుడు గతంతో పోల్చి చూస్తే చాలా ఇన్ఫర్మేషను మీకు గూగుల్లో దొరుకుతుంది. ప్రభుత్వ సంస్థల యొక్క వెబ్సైట్లోకి పోతే కూడా you get a lot of information on that. But are you doing that? మనం స్మార్ట్ ఫోన్ పెట్టుకొని వైఫై డేటా ఇవన్నీ పెట్టుకొని అనవసరమైన ప్రోగ్రామ్స్ చూస్తున్నామా, మనకు అవసరమైన ప్రోగ్రామ్స్ చూస్తున్నామా? You go to any website including this Kaushal Yojana, మనకు చాలా డేటా దొరుకుతుంది. మీరు గ్రామీణ విషయం అన్నారు కాబట్టి IRDP అని ఉంది, ఇంటిగ్రేటెడ్ రూరల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్. అది ఎంతమందికి తెలుసు? ప్రతి డిస్ట్రిక్ట్లో ఆఫీస్ ఉంటుంది, దానికి డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఉంటారు. Are you visiting that office? జిల్లా లెవెల్లో DIC ఉంది, డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీస్ సెంటర్, జిల్లా పారిశ్రామిక కేంద్రము. అక్కడ they do a lot of things. మనకి హైదరాబాద్ నగరంలో బాలానగర్లో MSME DI అని ఉంది, micro small and medium enterprises. There is an exclusive ministry for it. MSDGకి ఈ స్కిల్కి there is again separate ministry. మన ఒక జాతీయ సంస్థ మనకి యూసుఫ్గూడలో NIMSME, National Institute of Micro Small and Medium Enterprise ఉంది. అక్కడ ఉచితంగా ట్రైనింగ్స్ ఇస్తుంటారు. Are youth are aware of this? Are they trying to aware? అంటే మనకి ఇంకో సైన్ కూడా ఉంది, సెల్ఫ్ హెల్ప్ చేసుకొని వాడికి గాడ్ కూడా హెల్ప్ చేయలేడు. అంటే నీ ఒక స్టెప్ ముందరికేస్తే నేను 4-5 స్టెప్పులు ముందుకేస్తానంటాడు డాక్టర్. అంటే ఇనిషియేషన్ ఉండాలి. అది కొంచెము యువతలో కొరబడుతుందేమో అని నా అభిప్రాయము. అందుకే నేను ఇందాక చెప్పినట్టు తల్లిదండ్రుల పాత్ర ఉంది దీంట్లో, అధ్యాపకుల పాత్ర ఎలిమెంటరీ టీచర్ నుంచి యూనివర్సిటీ ప్రొఫెసర్ వరకు వాళ్ళది ఉంది. So that way one has to take his own initiative. అవకాశాలకి కుదవలేదు, కష్టే ఫలి అని కూడా మనకి సేయింగ్ ఉంది. శ్రమ hard, there is no substitute for hard work అని అంటుంటాము. హార్డ్ వర్క్ చేసేవాడికి, నిరంతరం కృషి చేసేవాడికి he can reach the heights in his life time.
ముఖ్యంగా అంటే మీకు సంబంధించిన అంశానికి వద్దాం.
Yeah sir,
మీరు బ్యాంకింగ్ రంగంలో సుదీర్ఘకాలం పాటు పనిచేశారు.
yes sir,
దాంట్లో ఉన్నటువంటి సాధక బాధకాలన్నీ మీకు తెలుసు.
ముఖ్యంగా యువతలు అంటే ఇప్పుడు బీకామ్ డిగ్రీ చేస్తాము, అదేవిధంగా ఎంకామ్ డిగ్రీ చేస్తాము, తర్వాత పిహెచ్డీలు చేస్తాము. కానీ దానికి సంబంధించినటువంటి ప్రాథమిక అవగాహన లేకుండా పోతుంది.
రైట్,
ముఖ్యంగా ఆ యువతకి అంటే ఇంటర్మీడియట్లో సిఈసి తీసుకున్నటువంటి వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా అంటే కొంత అకౌంటెన్సీకి సంబంధించినటువంటి కోర్సులు చేసిన వాళ్ళు బ్యాంకింగ్ రంగంలో ఉద్యోగాలు సాధించలేకపోతున్నారు.
అవును,
వాళ్ళు ఏ అంశాలపైన దృష్టి సారించాలి? బ్యాంకింగ్ రంగానికి ఎలాంటి యువత అవసరము, ఎలాంటి నైపుణ్యాలు అవసరము?
బ్యాంకింగ్ అనేది సర్వీస్ ఇండస్ట్రీ నెంబర్ 1. మీరు అకౌంట్స్ అన్నారు కాబట్టి చార్టెడ్ అకౌంటెంట్స్ ఉంది, కంపెనీ సెక్రటరీ ఉంది, ICWO, ఇలాంటి కోర్సులకి ఎక్కువ ఖర్చు అవసరం లేదు. పర్సంటేజ్ ఆఫ్ సక్సెస్ కూడా తక్కువ ఉంటుంది, 5 to 10% మధ్యలో ఉంటుంది. కానీ డబ్బులు అవసరం లేదు. మరేం కావాలా? మీడియం ఇంటెలిజెన్స్, ఓవర్ ఇంటెలిజెన్స్ కూడా అక్కర్లా, ఎక్స్ట్రాడినరీ ఇంటెలిజెన్స్ అక్కర్లా, medium intelligence, unlimited hard work. Why people are not going అంటే మనకు కష్టపడడం ఇష్టం లేదు. 50 లక్షలు, 40 లక్షలు, కోటి రూపాయలు పెట్టి మెడిసిన్ సీట్లో వెళ్తున్నారు. ఇంజనీరింగ్ సీట్లో కూడా 40-50 లక్షలు అవుతూ ఉంది. మరి దాని బదులు సిఏ చేయొచ్చు కదా. There is a dearth of hands. Banking వస్తే బ్యాంకింగ్ చాలా డీసెంట్ ఇండస్ట్రీ. ఈ ఎంతో మనీ, M4 or M5, నేను ఎంతో 4-5 పదాలు చెప్తాను. Money is important to do anything. Factors of productions అంటారు. ఫ్యాక్టర్స్ ఆఫ్ ప్రొడక్షన్స్లో money is important, men is important, machinery is important, management is important. Because the management is important, మనకి IIMs, IIM equivalent management institutes in the last 10-15 years చాలా పెరిగాయి. అందరూ గ్రూప్ ఉంటుంది, టీం ఉంటుంది, కానీ లీడర్ లేడు. లీడర్ అంటేనే management. So that is one thing. బ్యాంక్లో క్లర్క్గా చేయడానికి ఏమీ అక్కర్లేదండి. అంటే most of the clerical positions in any service industry you should have a reasonable command over English, which is not very very difficult to acquire. రోజు ఆంగ్ల దినపత్రిక ఒక 5-6 సంవత్సరాలు రెగ్యులర్గా చదువుతూ డిక్షనరీ పక్కన పెట్టుకునేసి రోజుకొక 5 కొత్త పదాలు నేర్చుకుంటే you will get proficiency in English. So ఆ ఇంగ్లీష్ అడుగుతుంటారు వాళ్ళు. Then arithmetic tables 1, 20, 10 తీసేయండి, 2 నుంచి 19 వరకు upwards and downward sky multiplication. మా చిన్నప్పుడు 265 into 320 అంటే ఆకాశంలో పెన్ను పేపర్ అక్కర్లా, స్కైలో ఊహించుకొని వేసి we use to get the result. అదెక్కడ మనకు 2 + 2 అంటే we are using the calculator. అది వెరీ రాంగ్. అంటే it's an abuse of technology. A facility మనకు ఉన్నా కూడా either we are not using, or we are under using, or we are unduly using, or misusing, or abusing, we are not properly using it. That is the whole crux of the things.
మా అప్పుడు ఈ కోచింగ్ సెంటర్స్లు బ్యాంక్ ఉద్యోగాలకి లేవు. కోక కొల్లలుగా అంటే ఎకానమీలో అది కూడా యాక్టివిటీ, వాళ్ళకు కొంత డబ్బులు వస్తాయి, వీళ్ళకి కొన్ని డబ్బులు వదులుతాయి. కానీ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే డబ్బులు లేని వానికి వదులుతున్నాయి, ఉన్నవానికి ఇంకా ఎక్కువ వస్తున్నాయి.
వస్తున్నాయి.
అదొక disorder, we cannot help it, but we should be mindful of it. అందుకే మనీ అన్న ఇది వచ్చినప్పుడు ఒక్క రూపాయి కూడా అనవసరంగా వేస్ట్ ఖర్చు చేయొద్దు. అవసరమైతే 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టడానికి కూడా వెనుకాడకూడదు. ఆ కోర్ డిసిప్లిన్ అనేది మనకి లైఫ్లో ఉండాలి. యువతలో అది కొంచెం ల్యాకింగ్ ఏమో, ఈజీ గోయింగ్కి, ఫాస్ట్ ఫుడ్కి దీనికి అలవాటు పడి ఒరిజినాలిటీ పోతుందేమో అనేసి నాకు కొంచెం ఇంచుక సంశయం.
ముఖ్యంగా చాలా అద్భుతంగా దీని మీద చెప్పారు. ఎందుకంటే బ్యాంకింగ్ రంగంలో ఉండేటువంటి ఇది కూడా మినిమం డిసిప్లిన్, అదేవిధంగా మినిమం అవగాహన, కనీస అవగాహన, కనీస నైపుణ్యాలు ఉంటే కింది స్థాయి ఉద్యోగాలు సాధించవచ్చు అనేటువంటి ఒక అద్భుతమైన విషయాలు చెప్పారు.
ఎస్ ఎస్
అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో మహిళలు కావచ్చు, యువకులు కావచ్చు, వాళ్ళు ఇంకా బయటి ప్రపంచానికి వచ్చి అంటే పట్టణాలకు వచ్చి పనిచేసేటువంటి దానికి ఇష్టపడరు.
అవును.
వాళ్ళు స్వతహాగా ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, స్వతహాగా వాళ్ళు ఉద్యోగాలు చేసుకునేటువంటి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి వృత్తులను ఎంచుకునేటప్పటికీ ఎలాంటి నైపుణ్యాలు అవసరం పడతాయి, ఏ ఏ రంగాల్లో వాళ్ళు ఎలాంటి వాటి వైపు మొగ్గు చూపొచ్చు?
ఇప్పుడు గ్రామీణ భారతము చాలా విపరీతంగా మార్పు చెందింది సార్. నేను నా 8వ ఏట వరకు గ్రామాల్లోనే పెరిగాను నేను. ఆ తర్వాత సిటీలో ఉన్నాను. అప్పుడప్పుడు గ్రామాలు తిరిగినప్పుడు ఈ మధ్యకాలంలో 5-10 ఇయర్స్లో ఏ ఊరికి వెళ్ళినా కూడా ఒక 100-200 మోటార్స్ బైక్స్ కన్నా తక్కువ ఉండవు, 40-50 కార్ల కన్నా తక్కువ ఉండవు. అబ్దుల్ కలాం గారు ఆయన ప్రెసిడెంట్గా ఉన్న రోజుల్లో PURA అనే ఒక స్కీమ్ ఇంట్రడ్యూస్ చేశారు. That is providing urban facilities in rural areas. ఆయన అభిప్రాయం ఏంటంటే రూరల్ నుంచి అర్బన్కి మైగ్రేట్ అయ్యి అర్బన్లో ప్రెషర్ అవుతుంది కాబట్టి ఉండాలనేసి. ఇప్పుడు మీకు రూరల్లో లేని ఫెసిలిటీ ఏముంది చెప్పండి? Electricity is there, TV is there, everything is there.
exactly.
Farm mechanization అయింది. ఫార్మ్ మెకనైజేషన్ అప్పుడు దానికి కావలసినటువంటి service, tractor repairs, vehicles repairs, ఆ స్కోప్ అక్కడ పెరిగింది. అండ్ చల్లటి గాలి, అర్బన్లో ఉండే పొల్యూషన్ లేదు, ఫెసిలిటీస్ మట్టుకు ఉన్నాయి. మోర్ పర్టికులర్లీ హైదరాబాద్ లాంటి నగరానికి కానీ పెద్ద పెద్ద అదర్ పట్టణాలకి 20-30 రేడియస్లో ఉండే గ్రామాలు అయితే ఇంకా అద్భుతము. వీకెండ్స్లో కావాలంటే ఏదైనా అవసరం ఉంటే వ్యాపార నిమిత్తం కానీ వినోద నిమిత్తం కానీ సిటీకి పోవచ్చు, మళ్ళీ ఇంటికి రావచ్చు. సో గ్రామీణ భారతము ముందున్నట్టు లేదు. రూరల్ ఎకానమీ అనే ఇదే ఒక concept. According to study also rural ఎకానమీలో గ్రోత్ రేట్ చాలా పెరిగింది then urban economy, అంటే compare to yester years. Now we cannot differentiate between a rural and urban because of the communication revolution.
మొత్తం గ్లోబల్ విలేజ్ అంటున్నాము. విలేజ్ అంటే చిన్న ఊరు కదా, మరి గ్లోబల్ విలేజ్ ఎందుకు అంటున్నాము? Because of the communication revolution. నేను ఇక్కడ కూర్చొని ఈ గంటలో ఎక్కడికైనా ఎక్స్పోర్ట్ చేయొచ్చు, ఎక్కడికైనా ఇంపోర్ట్ చేయొచ్చు. నేను ఫిజికల్గా చేయకుండానే over talk I can book and sell it and make the margin. ఒకటి తెలివితేటలు ఉండాలి. ఫార్మల్ ఎడ్యుకేషన్ లేని వాళ్ళు కూడా 10వ తరగతి ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు కోట్ల కోట్లు సంపాదిస్తున్నారు. తక్కువ సంఖ్యలో ఉండొచ్చు, మేబీ ఫ్యూ హండ్రెడ్స్.
అవును అవును,
మరి ఎంఎస్సీ, ఎంఏ, పిహెచ్డి చేసిన వాళ్ళు నెలకి లక్ష 2 లక్షలు జీతం తీసుకుంటున్నారు అంతే.
ఎగ్జాక్ట్లీ.
సో బేసికలీగా మనిషికి స్వతహాగా తెలివితేటలు ఉండాలి, ఉన్న తెలివితేటలను ఇంప్రూవ్ చేసుకోవాలి. ఊరికే ఆ వేరే వాళ్ళ ఆభరణానికి చూసుకోవడానికి ఏదో డిగ్రీ ఉందా లేదా అన్న పాయింట్ తప్ప స్వతహాగా పెంపొందించుకున్న తెలివితేటలే ఇది. World is a play ground. ఆట గలగవ వేటాడే సత్తా ఉన్న వేటగానికి, ఆటాడే సత్తా ఉన్న ఆటగానికి world is your play ground. You prove yourself. Challenge, open challenge. ఇక్కడ no reservation in this, nothing.
okay Okay.
సత్తా ఉంటే అంతే.
ముఖ్యంగా కౌశల్ వికాస్ యోజన కార్యక్రమంలో ప్రధానంగా దీంట్లో ఒక భాగం, అంటే అనేక కార్యక్రమాలు ఇందులో ఇమిడి ఉన్నప్పటికీ అప్రెంటిస్ విధానాన్ని ప్రధానంగా తీసుకొచ్చింది.
రైట్
ఇంటర్మీడియట్, అదేవిధంగా ఐటీఐలు, పాలిటెక్నిక్స్, డిప్లొమాస్ చేసినటువంటి విద్యార్థులకు, యువతకి ఆయా కంపెనీలు, ప్రధానమైనటువంటి కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు కూడా వీళ్ళందరికీ నైపుణ్యాలు అందించేటువంటి ఒక శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాయి.
రైట్ రైట్.
సో ఈ కార్యక్రమం అప్రెంటిస్ విధానము విద్యార్థులకు, యువతకు ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా ఉపయోగపడుతుంది?
మంచి పాయింట్ సార్ ఇది. అప్రెంటిస్ యాక్ట్ అని ఒకటి ఉంది. అప్రెంటిస్లో రెండు రకాలు, unpaid apprentice, paid apprentice. Informal apprentice కూడా ఉంటుంది. మన దేశంలో పర్టికులర్లీ లేబర్ కొంచెము ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్లో అందరూ పనిచేస్తే కానీ ఇల్లు గడవని పరిస్థితిలో 12-13 ఏళ్ళని కూడా పిల్లలకి పంపిస్తారు. దాంట్లో రెండు ఉన్నాయి, ప్రోస్ అండ్ కాన్స్. మనమేమో what we say child labour కూడదు అనేసి ప్రభుత్వ చట్టాలు. కానీ చాలా న్యాచురల్గా ఆలోచిస్తే మన ఇంట్లో 4-5 ఏళ్ళ బాబుని ఈ గ్లాస్ అక్కడ పెట్టు అని మనం చెప్తున్నామా లేదా? అది చైల్డ్ లేబర్ కిందకు వస్తుందా? వయలేషన్ ఆఫ్ రూల్స్ కిందకు వస్తుందా? లేదు. అంటే పాయింట్ ఏం గమనించాలంటే ఆ బాలుడికి బాలికకి వాళ్ళ మైండ్కి ఫిజిక్స్కి ఫిజికల్ బాడీకి మించిన పని చెప్పకూడదు. వాళ్ళ కెపాసిటీ కన్నా 10-20% మార్జిన్ తగ్గించి తక్కువ పని చెప్పాలి. Thereby that is also an apprentice. కేవలం పదం పట్టుకొని పోవద్దు, డీపర్ సెన్స్ అర్థం చేసుకోవాలి. పాత రోజుల్లో మనకి తండ్రి విద్య కొడుకు నేర్చుకునేవాడు.
కొలిమి అవసరం వాళ్ళు కొలిమి పెట్టుకుంటే డైలీ ఈ పిల్లవాడు అబ్జర్వ్ చేస్తాడు. అబ్జర్వ్ వలనే we can learn. Now youth is not interested in observing. Be a keen observer in life. Observe చేసినప్పుడు ఆపర్చునిటీ దొరుకుతాయి. ఆపర్చునిటీస్లో నా స్వార్ట్ ప్రకారంగా స్ట్రెంగ్త్, వీక్నెస్, ఆపర్చునిటీ, నా క్యారెక్టరు, నా పర్సనాలిటీగా ఏ ఆపర్చునిటీ నాకు సూట్ అయితే you catch it, others you leave it. That way you can progress. So apprentice is a good thing. అంటే తక్కువ వేతనంలో మీ పాకెట్ మనీ లాంటిది మీకు వస్తుంది. నేను నిన్న టీఎస్ఆర్టీసీ క్లాస్ తీసుకుంటే కూడా అక్కడ ఒక ఆయన బీటెక్ చదివిన వాళ్ళు టీఎస్ఆర్టీసీలో డిపోస్లో ఒక మెకానిక్ వింగ్ ఉంటుంది. They are working as an paid apprentice. అక్కడ 18,000 something they are getting BTech graduates. ఆ తర్వాత వీళ్ళు అబ్జర్వ్ చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు, బోత్ ఆప్షన్స్ are there. చేసుకోకపోతే కూడా ఈ ఎక్స్పీరియన్స్ will work. ఇంకా చమత్కారమైన విషయం ఏంటంటే చాలా సంపన్నమైనటువంటి చైర్మన్లు ఒక కంపెనీకి ఉండేవాళ్ళు వాళ్ళ పిల్లల్ని డైరెక్ట్గా కూడా దాంట్లో డైరెక్టర్ కింద కూర్చోబెట్టే అవకాశం వాళ్ళకున్నా they make their own children to come from the scratch. నీవు లోయర్ లెవెల్ నుంచి షాప్ ఫ్లోర్ నుంచి పనిచేసి మేబీ 2-3 మంత్సే, 2-3 మంత్స్, 2-3 మంత్స్ అట్లా 1 or 2 years ground experience వచ్చిన తర్వాతనే they are making it, taking it the directorship. అది నిబద్ధత గల, అందరూ చేయట్లా, నిబద్ధత గలగా పారిశ్రామికవేత్తలు they are following that.
ముఖ్యంగా అంటే అనేక అంశాలు మనం ఇందులో తీసుకున్నాం. పారిశ్రామిక అవసరాలు ఒకప్పుడు అంటే కంపెనీలు, కెమికల్ కంపెనీలలో బస్తాలు మోయటం, దాంట్లో అంటే సైంటిస్ట్ ఒకరే ఉంటారు, దానికి సంబంధించిన ఫార్ములా తయారు చేసే వాళ్ళు ఒకరే ఉంటారు.
అవును అవును
కానీ దాన్ని అమలు పరచడానికి చాలా వందలు వేల మంది అవసరం పడుతుంది.
రైట్
ఇలాంటి అంశాల్లో పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా మనం స్కిల్స్ ఇస్తున్నాం.
రైట్
ప్రస్తుతం ఆధునిక యుగంలో అంటే ఇటు సాఫ్ట్వేర్ రంగంలో ఎక్కువగా IT service ఇంతకుముందు మీరు కొద్దిగా ప్రస్తావించారు, ఇంకొద్దిగా లోతుగా కావాల్సి వచ్చింది కాబట్టి మళ్ళీ నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాను.
yeah yeah okay okay
సర్వీస్ సెక్టర్లో అంటే ఐటీకి సంబంధించినటువంటి అంశాల్లో ఈ ఇంటర్మీడియట్, ఐటీఐ, ఈ చిన్న చిన్న చదువులు చదివిన వాళ్ళు అంటే గ్రాడ్యుయేషన్ లేనటువంటి వ్యక్తుల అవసరం ఏమైనా ఉంటుందా? ఉంటే ఎలాంటి నైపుణ్యాలు అవసరం పడతాయి?
ఉంటుంది సార్. మనం 3 లెవెల్లో పనిచేస్తాము. ఒకటి మేధతోని, మెమరీతోని. మనకి వేదాలు 4 వేదాలు ఉన్నాయి. ఒక్క వేదం చదవడానికి 12 years పడుతుంది. అప్పట్లో పేపర్ కూడా లేదు, మౌత్ టు మౌత్ మైండ్లోనే నిక్షిప్తమై ఉండేవి. ఆ స్టేజ్ పేపర్ ఇన్వెంట్ అయిన తర్వాత పేపర్ ఉంది కదా అనేసి అది దీనికి పని తగ్గించాము, పేపర్లో ఉన్నాయి. ఇప్పుడు అన్ని text books and all those things are there.
Okay
ఇది అయిపోయిన తర్వాత now we are into the computer age. ఇప్పుడు పెన్ను పేపరు, మా టైంలో we are working with pen on paper. Now it is only through a joystick or your <laughs> this one on the computer. Computer operate చేయడానికి చాలామంది కావాలి. ప్రోగ్రామ్ రాసేవాళ్ళు తక్కువ ఉంటారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ ఇంకా 3D printing కానీ ఇలాంటివి చాలా బోల్డ్ ఉన్నాయి. అవన్నీ వదిలేస్తే ఎట్ the ground level అంటే వర్కర్ లెవెల్లో, the so called computer worker లెవెల్లో కంప్యూటర్ ఆపరేట్ చేయడానికి ఒక 6 months 1 year ఎక్స్పీరియన్స్తోని lot of jobs available in the service Industry sir, absolutely.
okay.
నేను ఇంకా ఒక స్టెప్ చెప్పేది ఏంటంటే, మీరు ఏ పని చేసినా కూడా కనీస సాంకేతిక పరిజ్ఞానము, మినిమం కంప్యూటర్ నాలెడ్జ్ లేనిది you cannot exist in any job.
Okay okay okay. మొత్తంగా పారిశ్రామిక అవసరాలు, సేవా రంగంతో పాటు మనకు సమాజంలో ఉన్నటువంటి అన్ని అంశాలు, అన్ని రంగాల్లో ఏ ఏ నైపుణ్యాలు అవసరమైనటువంటి విషయం పైన మీరు ఒక చాలా అద్భుతమైనటువంటి వివరణ ఇచ్చారు. యువతకు ఇది ఎంతో ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో ఇంకా ఈ కార్యక్రమం ముందుకు వెళ్ళే దిశగా కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా యువత కూడా ఉపయోగించాలని ఆశిద్దాము. ముఖ్యంగా మరో అంశం పైన వికాస భారతం కార్యక్రమంలో మరో అంశం పైన మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
నమస్కారం.
Dear.